కాలం తెచ్చిన కరువు కాదు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు. రైతుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలం. రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ నిరసన దీక్ష. బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చౌక్లో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ అధ్యక్షతన రైతు దీక్ష చేపట్టడం జరిగింది. నిరసన దీక్షలో భాగంగా రైతులు విజయ్ కుమార్ పురుషోత్తం రెడ్డి పెంటయ్య చెన్న రాములు చీర్ల కృష్ణ సాగర్ బొజ్జన్న బీసన్న యేసు కురుమన్న లాలూ నాయక్ సాయిలు లక్ష్మయ్య సుదర్శన్ రెడ్డి కురుమన్న కూర్చున్నారు. ఈ సమావేశంలో గట్టు యాదవ్ వాకిటి శ్రీధర్ రమేష్ గౌడ్ కురుమూర్తి యాదవ్ నంది మల్ల అశోక్ కర్రేస్వామి రఘుపతి రెడ్డి దేవర్ల నరసింహ గౌడ్ నాయక్ మాట్లాడుతూ రైతులు పంటలు ఎండిపోయి హరిగోస పడుతుంటే ముఖ్యమంత్రి మంత్రులు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ చూస్తూ రైతులను అవమానిస్తున్నారని అన్నారు. ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు 2 లక్షల రుణ మాఫీ ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు 25 లక్షల ఎక్స్ గ్రేసియా ఇవ్వాలని, ఎండిన ప్రతి ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, ధాన్యం కొనుగోలుపై 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే రైతులతో కలిసి క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తామని హెచ్చరించారు.
500 రూపాయల బోనస్ కానీ ఇవన్నీ ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తూ పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడే రైతులను గాలికి వదిలేసి వారు వేసుకున్నటువంటి యాసంగి పంటలకు కూడా నీళ్లు ప్రాజెక్టులలో సమృద్ధిగా ఉన్నా నీళ్లు ఇవ్వలేక పంటలు ఎండబెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 15 లక్షల ఎకరాల పంట ఎండిపోవడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ సమయంలో ఏ తడికి నీళ్లు ఇవ్వాలనే కనీస పరిజ్ఞానం లేక ఇవాళ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారు బయలుదేరి సూర్యాపేట ఆ జిల్లాలన్నీ పర్యటిస్తే కేసీఆర్ వస్తున్న కొద్ది సమయము ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లు వదిలి తర్వాత కేసీఆర్ రాజధాని చేరుకున్నప్పుడే ఈ ఇక్కడ ఎండిన పంటలను మొత్తం 15 లక్షల ఎకరాలకు సంబంధించిన ఫోటోలు, దానికి సంబంధించిన సమాచారం ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా వారి పూర్తి చిరునామాలు డీటెయిల్స్ తీసుకొని 209 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళకి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మనం చేస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి ఇప్పటికి 4 రోజులు మనం ఇచ్చి పూర్తి అయినప్పటికీ ఈ రోజు వరకు చర్యలు తీసుకున్నా ఇవాళ రైతులు అరిగోస పెడతా ఉంటే ఇవాళ ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి నిన్న ఉప్పల్ స్టేడియం పోయిందంటే వీళ్ళకి రైతుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏందో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రైతుల పట్ల కొట్లాడడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ నిన్న కేసీఆర్ గారు కరీంనగర్ లో పర్యటించి మేము ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి కాబట్టి 4 నెలలు నోరు మెదపలేదు, ఇక నుంచి రైతుల పక్షాన నిలబడతాం, మిమ్మల్ని వేటాడతాం వెంటాడతాం అని చెప్పడం జరిగింది. కాబట్టి కేసీఆర్ ఆధ్వర్యంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి ఆదేశం వరకు మనం ఇక్కడ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ నిరసన దీక్షకు వచ్చినటువంటి రైతులకు, ప్రజాప్రతినిధులకు, నాయకులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ గారు అధ్యక్షత వహించి నడిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ప్రజల పట్ల ఎటువంటి ప్రేమ లేదు. ప్రజలకు జరగాల్సినటువంటి న్యాయాన్ని వదిలిపెట్టి రోజు రాజకీయ వ్యభిచారం చేస్తూ కేవలం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులను ఎట్లయితే కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలి, ఎట్లా చేయాలని నీతి మాలిన ఈ కాంగ్రెస్ నీతి మాలినటువంటి పనులను చేస్తూ మరి ప్రజలకు 400 420 గ్యారంటీలను కూడా అమలు చేయలేక ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులను తీసుకెళ్తూ ప్రజలకు జరగాల్సిన న్యాయం గురించి ఆలోచించాలి తప్ప పొద్దున్నేసి ఈ లీడర్ని కొనడమా, ఆ లీడర్ని తీసుకుపోవడమా, ఇక్కడ నుంచి అక్కడ పోవాలా, అక్కడ నుంచి ఇక్కడ పోవాలా అని చెప్పి టైం పాస్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దెబ్బకు మీరు బలి కావాల్సిందని ఈ సందర్భంగా సోదరులకు మా నాయకులందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నరసింహ గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నరసింహ రైతు.
కరువుతో ఉన్నటువంటి రైతులకు 20 పంటలు ఎండిపోయిన రైతులకు 25,000 నష్టపరిహారం, అదేవిధంగా వరి కొనుగోలుకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు నాడు ఆ ప్రభుత్వం చెప్పింది. దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన అధినాయకుడు నిరంజన్ గారి ఆదేశాల ప్రకారం అధ్యక్షత వహిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు గట్టి యాదవ్ గారు, అదే మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న ఏదైతే డిసెంబరు ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కేసీఆర్ రుణమాఫీ చేస్తే మీరు వెంబడే బ్యాంకులో సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసి మీ అందరికీ ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫిర్యాదు చేసి ఈరోజు మీరు రైతులకు వాళ్ళైతే డబ్బులు వేస్తే వాళ్ళు ఓట్లు మొత్తం బీఆర్ఎస్ పార్టీకి వేస్తారని చెప్పి ఎన్నికల నాడు కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతాంగానికి ఉచితంగా నాణ్యవంతంగా 24 గంటల కరెంటు, రెప్పపాటున కరెంటు పోలే. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక మార్లు కరెంటు పోయి రైతులకు చాలా ఇబ్బందులు పోయిన కాలాలు. అప్పుడు ఏదైతే ఒక మోటార్లు కానీ ఇన్వర్టర్లు కానీ కన్వర్టర్లు ఏమి షాపు మూతపడిండే. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 ముందుకు ఏ విధంగా ఉండేనో ఆ విధంగా ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన జరుగుతా ఉంది. కనుక దయచేసి ఎవరైతే రైతాంగానికి రైతు కోసపడితే ఈ ప్రభుత్వం చాలా రోజులు మనుగడ ఉండదు. ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ అని కానీ, లేకుంటే కాళేశ్వరంలో అవినీతి జరిగిందని, లేదు అంటే ఏదైతే మనకు విద్యుత్ పైన అక్రమాలు జరిగిందని డైవర్ట్ చేసి విభజించి పరిపాలిస్తారు. కానీ చేయడానికి ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళు పరిపాలన చేయడానికి సాధకాలం జరుగుతుంది. అందుకే ఏ ఒక్క మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి అవగాహన లేదు. ఎవరైతే ఇంట్లో కుటుంబంలో తండ్రికి అనుభవం రూపాయలు ప్రీమియం కట్టాలో ఎల్ఐసికి అవి కట్టట్లేదు. కేసీఆర్ పథకాలు ఏవి కొనసాగించకూడదు, మా పరిపాలన మేము కొత్త స్కీమ్ చేయాలంటున్నారని వారికి తేవడానికి చేత అవుతుంది. కనుక ఏదైతే రైతు చనిపోయిన వారికి 25 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, రైతులకు ఎక్స్గ్రేస్ చేయాలని భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు చాలా కార్యక్రమాలు కేసీఆర్ ఉన్నాక ఎన్ని కార్యక్రమాలు చేశారు. సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏ ఒక్క రోజు పంట కానీ రైతులు రోడ్డు ఎక్కినా కానీ లేకుంటే ట్రాన్స్ఫర్ సబ్ స్టేషన్ల ముందు ఏ ఒక్క రైతులు ధర్నాలు చేయలేదు. ఇలా గ్రామాల నుండి పోతుంటే మహిళలు బిందెలు పట్టుకొని కాలు బిందెలు పట్టుకుని నీళ్ళ ట్యాంకర్ కొనసాగదు. అందుకనే మనం అందరం రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరము ఒక సైనికులాగా గ్రామాల్లో విడమరి చెప్తే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయించి, ఎందుకంటే మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మేము చేసే కార్యక్రమాలకు ప్రజల లోపల ఆగ్రహం లేదు, మాకే ఓట్లు వేసిన ప్రమాదం ఉంటుంది. ఇంకా దయచేసి మీరందరూ ఈసారి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు జరుగుతున్న అన్యాయం పైన రైతుకు తోడు గులాబీ దండు అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని రైతులను ఆదుకోలేని కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈరోజు దీక్షా కార్యక్రమాన్ని చాలా బాధపడుతున్నారు. కాబట్టి సోదరులారా, ఈ యొక్క రైతుకు ఇటువంటి ఆపద కాలంలో బీఆర్ఎస్ పార్టీ వెన్నుదండుగా ఉంటుంది. ముఖ్యంగా మన యొక్క వనపర్తి తాలూకాలోని మన యొక్క రైతు బాంధవుడు మాజీ వ్యవసాయం అంతా రైతులకు వెన్నుదండుగా ఉండి రైతులను ఆదుకోవటంలో, ప్రభుత్వాన్ని మేలుకొల్పడంలో మనం ముందు ఉందామని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించిన జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి, ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి తీరును ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్రం అంతా కూడా కలెక్టరేట్ల ముందర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా వనపర్తి నియోజకవర్గంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టి యాదవ్ గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు మాజీ మార్కెట్ చైర్మన్ రమేష్ గౌడ్ గారు, సభ్యులు, పార్టీ అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్నటువంటి రైతాంగ సోదరులందరికీ, రైతాంగానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గడిచిన 120 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ రైతులను నడి రోడ్డు మీద పడేసిన అనతి కాలంలోనే ఏదైతే ప్రభుత్వం ఉందైతే అది కాంగ్రెస్ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా మనం నిలుస్తుందని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే 420 హామీలు ఇచ్చి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజలను మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చలేకపోగా రైతులను నడి రోడ్డు మీద పడేసి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలను 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఇంతవరకు ఆ బోనస్ ఊసేలేదు. మరి అదేవిధంగా రైతు బంధు 10,000 ఉన్నది, 16,000 చేస్తామన్నారు. ఇంతవరకు 3 ఎకరాలకు మించి రైతు బంధు ఎవరికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి డ్యాంలలో నీళ్లు ఉన్నా సకాలంలో పంటలు ఎండిపోకుండా చూడకుండా, నీళ్లు ఎత్తిపోయకుండా సాగునీరును అందించడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ఎకరాల పంట ఎండిపోవడం జరిగింది. దీనికి నిదర్శనంగా రైతులు పంటలను స్వచ్ఛందంగా వారి పంటలను వారే మంట పెట్టి అంటుపెట్టుకునేటటువంటి పరిస్థితిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తాపురిచిందంటే ఎంత ఘోరంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ సందర్భంగా రైతాంగం అంతా కూడా మిమ్మల్ని తన్ని తరిమి కొట్టే అవకాశం మునుముందు ఉన్నది. ఇకనైనా మేల్కొనండి. రైతాంగ సమస్యలపైన వెంటనే స్పందించి మీరు ఎలక్షన్లో ఇచ్చినటువంటి వాగ్దానాలను 2 లక్షల రుణమాఫీని, 500 బోనస్ను, 16,000 ప్రకటించి రైతులను ఆదుకోకపోతే రైతాంగం అంతా కూడా రోడ్డుపైకి వచ్చి మిమ్మల్ని ఏ నియోజకవర్గంలో, ఏ మండలాల్లో, ఏ మున్సిపాలిటీలో మీ నాయకులను కానీ మీ నాయకత్వాన్ని కానీ తిరగనీయకుండా అడ్డుపడతారనే విషయాన్ని మీరు గ్రహించకపోతే రానున్న కాలంలో ఈ రాష్ట్రం మొత్తం అట్టుడికే విధంగా ప్రభంజనం సృష్టించి టీఆర్ఎస్ ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేసి రాష్ట్రం అట్టుడికించైనా సరే రైతాంగాన్ని కాపాడుకుంటామని భారత రాష్ట్ర సమితి తరఫున రైతాంగానికి హామీ ఇస్తూ, రైతాంగ మిత్రులారా, మీరు ఎవరు ఆధార్య పడకుండా, ఆత్మహత్యలను ఉరిగొల్పకుండా మీరు ధైర్యంగా ఉండండి. కేసీఆర్ గారు మీకు వెన్నంటి ఉంటారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మాజీ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారు మీకు వెన్నంటి ఉంటారు. టీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా మీకు వెన్నంటి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నిరంకుశ రేవంత్.
శేఖరరావు గారి ఆదేశానుసారము మరి వనపర్తి పట్టణంలో దీక్ష చేపట్టడం జరిగింది. మరి 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మరి తెలంగాణ రాష్ట్రం వస్తానంటే మరి రాబందుల చేతుల్లో పెడతానంటే తెలంగాణ రాష్ట్రం ఇంకా ఆగమైందని చెప్పేసి మరి ఎన్నికల్లో పోటీ చేసి విజయవంతంగా ప్రజలు దీవించి మొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఏర్పాటు చేసి మరి ఏదైతేనంటే నీళ్లు, నిధులు, నియామకాలతోటి కొట్లాడినామో దాని ముఖ్యంగా ఆ నీళ్ల మీదనే దృష్టి సాధించి తెలంగాణ రాష్ట్రం రాకముందు చెరువులు ఎట్లుండే, కుంటలు ఎట్లుండే, బోర్లు కానీ బావులు కానీ ఆగమై ముళ్ళ చెరువులు ముళ్ళ కంపతోటి లుట్టపీసు ఆకులతోటి అస్తవ్యస్తంగా అంటే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి మొదటిసారిగానే అత్యంత స్వల్ప కాలంలోనే రైతులను రాజులు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి దక్కుతుంది. మరి రైతుల గురించి ఆలోచన చేసినప్పుడు రైతుకు ఏ విధంగా చేయాలి, ముఖ్యంగా రైతులు ఎప్పుడు వచ్చినా కానీ వారికి పనులు అవసరం ఉన్నా కానీ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్నా కానీ వారికి అవసరమైనప్పుడు కరెంటు వేసుకోవడానికి ఉండాలి. 24 గంటల కరెంటు ఉంటానంటే వారు ఎప్పుడైనా వ్యవసాయానికి నీళ్లు కానీ మడి కట్టుకుని కానీ ఏదైనా పనికొస్తుందనే ఉద్దేశంతో నిరంతరం కరెంటు సప్లై చేసిన ఘనత మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం. అలాగే రైతులు మరి షావుకారులతోటి కానీ బ్యాంకుల పోటీ కానీ మరి అప్పులు తెచ్చుకోకుండా రైతు బంధు సాయం కింద కొంత సాయం చేస్తానంటే బ్యాంకు లోన్కు తోడై ఎదురుగా పనిచేస్తానని చెప్పేసి ఒక గొప్ప ఆలోచన చేసి మరి పెట్టుబడి చొప్పున మళ్ళీ ఆ రోజు అందించడం జరిగింది. అలాగే రైతులు ప్రమాదవశాత్తు చనిపోతానంటే 10 రోజులు తిరగకముందే 5 లక్షలు వాళ్ళ చెక్కు వాళ్ళ ఇంటికి పంపించిన ఘనత మన బీఆర్ఎస్ పార్టీ దక్కుతుంది. మళ్ళీ రైతులు ఈ 9 సంవత్సరాలు ఎంతో సుఖ సంతోషాలతోటి ఆనందంతో తులతూగుతున్న సమయంలో మరి అతి కొద్ది కాలంలోనే మరి రెండోసారి మాయమాటలు చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు చేసి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలల లోపునే మరి రైతుల ముఖంలో 9 సంవత్సరాల పడిన శ్రమ ఈ 3 నెలల లోపటే మాయం చేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఈరోజు పంటలు ఎండిపోతున్నాయి. అకాలంగా వడగళ్ళ వాన పడి మరి ఎన్నో వేల ఎకరాల పంట నష్టమైంది. దానికి మరి పంట నష్ట పరిహారం లేదు. మరి నువ్వు రైతుల బోర్లు కింద మీరు కాలువల కింద నీరు వస్తాయి అని చెప్పేసి ఎంతో ఆశగా వేసుకున్న రైతులు వరి పంట ఈరోజు ఎండి మరి గొర్రెలకు బర్రెలకు మేపడం జరుగుతుంది. ఇవన్నీ కళ్ళారా చూసినా కూడా మీకు ప్రభుత్వం చెల్లించలేదు, రైతుల మీద కనికరం చూపడం లేదు. మరి ఏదో కొత్త సాకుతోటి కాళేశ్వరం అనే దాని మీద మీరు అన్ని లేనిపోని ప్రజలకు భ్రమ కల్పిస్తున్నారు. మరి కాలుకు తట్టు తాకుతారంటే కాలుకు కట్టుకుంటాం కానీ కట్టు కట్టుకుంటాం కానీ మరి కాలు అయితే కొట్టాం కదా. ఈరోజు 250 ఉన్న పిల్లర్ల ఒక పిల్లరు దెబ్బతింటానంటే మరి మొత్తం 200 పిల్లలు తీసే విధంగా మీరు ప్రజల్లోకి మభ్య పెడుతున్నారని చెప్పేసి ఈ మీ ద్వారా మరి రైతులకు తెలియజేస్తున్నాను. మరి రాబోయే కాలంలో మరి యాసంగి పండుగ అయిపోయింది. మరి ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. మరి రైతు బంధు కింద డబ్బులు వల్లేదు. మరి వర్షాకాలానికి మరి ఏ విధంగా రైతులు సమాయత్తం చేస్తారని చెప్పేసి ముందు చూపు కూడా లేని ప్రభుత్వం అనేది ఇది ఉంటుందంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఎన్నికల్లో మాకు ఓటేయండి, మాకు ఓటేస్తానంటే మళ్ళా కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మీకు మేము చెప్పిన పథకాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే తెలిసిపోయింది, రాహుల్ గాంధీ ప్రధాని కాలేడు, మీరు ఈ పథకాలు అమలు చేయాలని చెప్పేసి చెప్పకనే చెబుతున్నారు. మరి ఇకనైనా మేల్కొని రైతుల పట్ల కరుణ చూపి రైతుల పట్ల ప్రేమ చూపండి. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు ఏడ్చిన దేశం మరి బాగుపడలేదు, రైతు ఏడ్చిన రాష్ట్రం దివాలా తీస్తుంది. కనుక ఇప్పటికైనా రైతును రాజ్యం చేసే దిశగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే రైతును దివాలా చేసే దిశగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు నమ్మి మిమ్మల్ని నమ్మిండ్రు, మీకు ఓటేసిండ్రు. మరి ఆ వేసిన పాపానికి ఈరోజు జనాలు అతి కొద్ది కాలంలోనే శిక్ష అనుభవిస్తున్నారు. మరి ఇటువంటి శిక్షకు మరి రాబోయే కాలంలో ఓటుతోనే సమాధానం చెప్పాలని చెప్పేసి రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అది రాబోయే కాలంలో రైతులకు 15,000 ఎకరాకు మరి 15,000 పెట్టుబడి ఇస్తున్నావు. రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే 2,200 కాక మళ్ళీ 500 బోనస్ ఇస్తున్నావు. మరి మొత్తం ఈ పంట కొనుగోలులోనే లెక్క చేసి ఒకటేసారి 2,700 రూపాయల క్వింటాలకు తయారు ఇచ్చే విధంగా మిగతా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి ఈ అవకాశం కల్పించిన.